Hi hello friends, ఇవాళ వీడియోలో చాలా ఈజీగా కట్ వర్క్ డిజైన్ అయితే మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా చూపిస్తున్నానండి. ఈ మెథడ్తో మీరు కటింగ్ చేసి స్టిచ్ చేసినట్లయితే చూడండి, మనకి ఫినిషింగ్ అనేది చాలా చక్కగా వస్తుంది. అలాగే మనకి రైట్ సైడ్ వచ్చేసి చూడండి, నేను స్టిచ్చింగ్ కూడా వేసుకోలేదు, అయినా కూడా మనకి ఆ కట్ వర్క్ షేప్ కూడా చక్కగా వచ్చింది. బ్యాక్ పార్ట్ని కూడా చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఏ విధంగా కట్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. వీడియో కొంచెం లెంత్గా అవ్వచ్చు, బట్ ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఇక లేట్ చేయకున్నట్టు ఈ కట్ వర్క్ డిజైన్ని ఎలా స్టిచ్ చేసుకోవడమో చూద్దాం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ లైక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం బ్యాక్ పార్ట్కి కట్ వర్క్ డిజైన్ అయితే కట్ చేసుకుందామండి. క్యాన్వాస్ని తీసుకున్నాను. క్యాన్వాస్ని ఒక్క ఫోల్డ్ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ నేను ఇక్కడ 2.5 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నానండి. అలాగే నెక్ హైట్ వచ్చేసి 9.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అలాగే ఈ కింద వైపు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మీరు మీ నెక్ విడ్త్ అలాగే మీ నెక్ హైట్ని ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. మీ దగ్గర చిన్న స్కేల్ ఏమైనా ఉంటే మీరు స్కేల్తో డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కరెక్ట్గా మనం రౌండ్ నెక్ ఎలా అయితే డ్రా చేసుకుంటామో కట్ వర్క్ షేప్ కూడా మనకి అంతే చక్కగా వస్తుందండి. ఈ విధంగా ముందుగా మనం పెన్సిల్తో రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, 3/4 ఇంచెస్ దగ్గరికి నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 1 ఇంచెస్ వరకు మార్క్ చేయొద్దండి. కట్ వర్క్ షేప్ తీసుకోవడానికి ఆ బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు ఆ కట్ వర్క్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్న లేచినట్లుగా ఉంటుంది. జస్ట్ ఇక్కడ 3/4 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకుంటూ కట్ వర్క్ షేప్ డ్రా చేసామనుకోండి, మనకి మెడకు అద్దినట్టుగానే ఆ కట్ వర్క్ షేప్ కూడా ఉంటుంది. ఆ డిజైన్ కూడా మనకి మెడకు అద్దినట్లుగా ఉంటుంది. మీరు ఇక్కడ 1 1 ఇంచి మార్క్ చేసుకుంటే గనక ఆ కట్ వర్క్ షేప్ కొంచెం లేచినట్లుగా ఉంటుందండి. అందుకోసమే చెప్తున్నాను, ఇక్కడ 3/4 ఇంచెస్ మాత్రమే మార్క్ చేసుకోండి. ఎలా అని మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మనం బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు మనకి బాడీకి ఈ విధంగా అద్దినట్లుగా ఉండాలి బ్యాక్ సైడ్ షేప్. అప్పుడే ఆ కట్ వర్క్ షేప్ మనకి చక్కగా కనిపిస్తుంది. మీరు 1 ఇంచు 1.25 పెట్టుకున్నారనుకోండి, ఈ ప్లేస్ దగ్గర వచ్చేసి ఈ విధంగా లేచినట్లుగా ఉంటుందన్నమాట. వేర్ చేసుకున్నప్పుడు అలా ఉంటుంది. ఇక కట్ వర్క్ డిజైన్ పెట్టి కూడా లాభం ఉండదు, అందుకోసమే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ చేశాను కదండి 3/4 ఇంచెస్. ఈ 3/4 ఇంచెస్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. 3/4 ఇంచెస్ పెట్టుకుంటే మనకి బాడీకి అద్దినట్లుగానే ఉంటుంది. ఆ కట్ వర్క్ షేప్ కూడా మనకి చక్కగా వస్తుంది. ఓకేనా? ఇలా పెట్టుకుంటూ మనం ఇక ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక క్యాప్ అయితే తీసుకోవాలండి. ఈ క్యాప్ వచ్చేసి మనకి ఒక 1.5 ఇంచెస్ విడ్త్ ఉంటే సరిపోతుంది. ఇలా మధ్యలో నుంచి ఈ విధంగా పెట్టుకుంటూ ఇలా మనం కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఒక కట్ వర్క్ షేప్ డ్రా చేసుకుని కంప్లీట్ అయిన తర్వాత మరొక కట్ వర్క్ షేప్ డ్రా చేసుకున్నప్పుడు కొంచెం మనం అక్కడ మిడిల్లో గ్యాప్ అనేది ఇవ్వాలి. మీకు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ విధంగా గ్యాప్ ఇవ్వడం ద్వారా మనకి ఆ షేప్ స్టిచ్చింగ్ చేసినప్పుడు చక్కగా వస్తుందండి. మీరు మళ్ళీ దగ్గట్లోనే కట్ వర్క్ షేప్ తీసారనుకోండి మీకు సరిగ్గా రాదు. అందుకోసం ఈ మిడిల్లో వచ్చేసి అంటే ఒక కట్ వర్క్ షేప్ మార్క్ చేసుకున్న తర్వాత మరొక కట్ వర్క్కి కొంచెం మిడిల్లో మనం గ్యాప్ అనేది ఇవ్వాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, దగ్గట్లో వేసాను కాబట్టి మళ్ళీ నేను దాన్ని చెరిపేసి మళ్ళీ ఒకసారి కట్ వర్క్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇస్తూ ఇస్తూ మనం ఈ కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకోవాలి. మీకు కాయిన్స్ ఏమైనా వస్తాయి కదండి, 1 రూపీ కాయిన్, 2 రూపీ కాయిన్, దాన్ని కూడా పెట్టుకోవచ్చు. మనకి కట్ వర్క్ షేప్ అనేది చిన్నగా వస్తుంది. అందుకోసం మనకి ఏదైనా బాటిల్ క్యాప్ కానీ లేదంటే ఈ విధంగా సిరప్ అంటే పిల్లలు ఉండే ఇంట్లో టానిక్లా మూత్ క్యాప్ అయితే ఉంటుంది కదండి, ఆ క్యాప్తో కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. పైనుంచి చూడండి 1.5 ఇంచెస్ వరకు అలాగే పెట్టుకుని ఇక్కడ నెక్ విడ్త్ ఉంది కదా 2.5 ఇంచెస్, అక్కడ నుంచి ఈ విధంగా నేను షేప్ని డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ మనకి స్టిచ్చింగ్ పాయింట్కి పోయినట్లయితే ఈ విధంగా వస్తుంది అప్పుడు, అందుకోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే మనకి కట్ వర్క్ షేప్ ఏదైతే తీసుకున్నామో ఒక రౌండ్ తీసుకున్నాం కదా, అక్కడ మరొక రౌండ్ తీసుకునే ప్లేస్లో మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా? అప్పుడు మనం కట్ చేసినప్పుడు చూడండి మనకి ఆ చివరన వరకు ఈ మార్కింగ్ చేసాం కదా, ఈ చివరన వరకు వచ్చి ఈ విధంగా టర్న్ అవుతుంది. స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మనకి ఇక అలాగే వస్తుంది కాబట్టి మనకి ఆ షేప్ కూడా అప్పుడు చక్కగా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా నేను మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ ప్రకారంగానే కట్ చేస్తున్నాను. మీకు ఈ విధంగా కట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే జస్ట్ ఒక గుండు పెన్ పెట్టేసుకోండి, అప్పుడు మనకి ఆ క్యాన్వాస్ అటు ఇటు పోకున్నట్టు కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా మనం పర్ఫెక్ట్గా కట్ వర్క్ షేప్ కట్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి చూడండి ఒక 1 ఇంచి క్యాన్వాస్ని ఈ విధంగా పెట్టుకుంటూ అదే రౌండ్ షేప్కి ఈ విధంగా మార్క్ చేసి ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. దాని యొక్క మిడిల్ పాయింట్కి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే క్యాన్వాస్ యొక్క మిడిల్ పాయింట్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా మధ్యలోకి ఇలా పెట్టేసుకుంటూ జస్ట్ ఒక గుండు పిన్ ఇక్కడ పెట్టేసుకోవాలి. క్లాత్ మనకి అటు ఇటు పోకున్నట్టు ఉంటుంది. ఆ తర్వాత ఈ కింద వైపు కూడా కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గరికి ఇలా ఒక గుండు పిన్ పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే సైడ్స్కి కూడా గుండు పిన్స్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ క్యాన్వాస్ చివరన వచ్చేసి ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం దగ్గరలో జూమ్ చేస్తున్నాను, క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా జూమ్ చేసి ఈ విధంగా మనం చూడండి ఈ క్యాన్వాస్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనం గుండు పిన్ పెట్టాం కదా, ఆ గుండు పిన్ని తీసేస్తూ స్టిచ్ చేస్తున్నాను.
మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేసినా కూడా ఈ కట్ వర్క్ షేప్ కరెక్ట్గా రావాలని కొంచెం వీడియో లెంత్గా అయినా సరే చూపిస్తున్నానండి, ఓకేనా. ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన క్యాన్వాస్ని ఈ విధంగా పెడుతున్నాను. మీరు ఇక్కడ క్యాన్వాస్ వచ్చేసి కొంచెం గమ్ క్యాన్వాస్ తీసుకుంటే సరిపోతుంది. స్టీమ్ ఐరన్ చేసేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. బట్ ఐరన్ బాక్స్ లేని వాళ్ళకు కూడా కట్ వర్క్ షేప్ కరెక్ట్గా రావాలి కాబట్టి నేను ఇక్కడ ఐరన్ ఏం చేయలేదు, అలాగే పెట్టుకున్నాను. బట్ ఇక్కడ చూపించిన మెథడ్తో మీరు స్టిచ్చింగ్ చేశారనుకోండి, స్టీమ్ ఐరన్ ఉంటే మీరు తప్పకుండా చేసుకోండి. Because లేదంటే కనుక ఈ విధంగా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు, ఓకేనా. మీరు చక్కగా గమ్తో జాయింటింగ్ చేసి క్యాన్వాస్ని పెట్టుకున్నామంటే ఈ క్యాన్వాస్ ఎడ్జ్కి, అంటే క్యాన్వాస్ పైన స్టిచ్చింగ్ పోకున్నట్టు క్యాన్వాస్ ఎడ్జ్కి మీరు స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి నేను ఐరన్ చేసుకోలేదు కాబట్టి నేను కొంచెం ఆ క్యాన్వాస్ పైకి స్టిచ్ చేస్తున్నాను. అంటే మరీ మనం క్యాన్వాస్ పైన స్టిచ్ చేయకూడదు, కొంచెం అక్కడక్కడ ఆ క్యాన్వాస్ పైన స్టిచ్చింగ్ పడితే మనకి కట్ వర్క్ షేప్ టర్నింగ్ చేస్తాం కదండి, అప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట, చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం కరెక్ట్గా మార్కింగ్ చేసాం కదండి, 3/4 ఇంచెస్ పెట్టుకుంటూ ఆ మార్కింగ్ వరకు కూడా టచ్ అవ్వాలి. నిదానంగా కానీ మీరు నిదానంగానే స్టిచ్ చేసుకోండి, తొందరపడొద్దు. ఎందుకంటే మనకి ఆ షేప్ అనేది చక్కగా రావాలి కాబట్టి, కస్టమర్స్ బ్లౌజ్ మనం ఎలా పడితే అలా స్టిచ్ చేయలేం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ నిదానంగానే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం కట్ వర్క్ షేప్ కట్ చేసినప్పుడే చూపించాను కదండి, ఒక కట్ వర్క్ రౌండ్ మనం డ్రా చేసిన తర్వాత కొంచెం మనం అక్కడ గ్యాప్ అనేది ఇవ్వాలి. అలా గ్యాప్ ఇస్తేనే ఇక్కడ మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఖర్చుల క్లాత్ వస్తుంది అనమాట. మధ్యలో మనం ఆ కట్ వర్క్కి కట్ పెట్టుకుంటాం కదండి, కటింగ్ చేసి మనం టర్న్ చేసినప్పుడు ఆ కటింగ్ చేసుకునేటప్పుడు మనకి ఆ ఖర్చుల పాయింట్ ఇక్కడ వస్తుంది. అందుకోసం మనం కట్ వర్క్ షేప్ డ్రా చేసినప్పుడే కట్ వర్క్ షేప్ ఒక్క రౌండ్ షేప్కి మరొక రౌండ్ షేప్కి కొంచెం మనం గ్యాప్ ఇచ్చి ఆ షేప్ని డ్రా చేసుకోవాలి, ఓకేనా. ముందుగా నేను చూపించాను కదా కటింగ్, అలాగే కటింగ్ చేస్తేనే మీకు ఇక్కడ ఈ మధ్యలో పాయింట్ దగ్గర వచ్చేసి గ్యాప్ వస్తుంది. మీకు కట్ చేసుకున్నప్పుడు క్లాత్ డ్యామేజ్ కాకున్నట్టు ఉంటుంది. ఈ విధంగా మొత్తం బ్లౌజ్కి కూడా మనం ఈ డిజైన్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా రైట్ సైడ్న మనం ఈ విధంగా టర్న్ చేసి చూస్తే మనకి ఆ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుస్తుంది. ఆ తర్వాత జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచి ఖర్చుని పెట్టుకుంటూ మొత్తం క్లాత్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా కూడా మనం కటింగ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. మీరు అలాగే ఇక్కడ ఆ డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి, అప్పుడు క్లాత్ అనేది మీకు స్టిఫ్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఒక స్టిచ్ అయితే చేసుకుంటానండి. మీరు కూడా ఇక్కడ ఏదైతే మనం స్టిచ్ చేసుకున్నామో ఒకవేళ మీకు కొంచెం అటు ఇటుగా స్టిచ్చింగ్ వచ్చినా కూడా మరొక స్టిచ్చింగ్ చేసుకుని ఆ స్టిచ్చింగ్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం క్లాత్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి, ఇది జస్ట్ రౌండ్ కట్ చేసుకున్నాము. బట్ మనకి ఇక్కడ కట్ వర్క్ షేప్ రావాలి కదా, మనం 30 ఇంచెస్ ఆ మార్కింగ్ దగ్గర వరకు స్టిచ్ చేసాం కాబట్టి చూడండి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చుల కోసం క్లాత్ కావాలి కాబట్టి మనం ఒక కట్ వర్క్కి మరొక కట్ వర్క్కి కొంచెం గ్యాప్ వదిలి మనం ఆ షేప్ని డ్రా చేసుకోవాలి అని చెప్తుండేది. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ మనకి కొంచెమైనా ఖర్చుల క్లాత్ కావాలి కదండి మిడిల్లోకి కట్ చేసేటప్పుడు, అందుకోసమే మనం ఒక కట్ వర్క్కి మరొక కట్ వర్క్కి ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఖర్చుల క్లాత్ని తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా నీట్గా మనం ఆ స్టిచ్చింగ్ పాయింట్ వరకు ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని చూడండి జస్ట్ ఈ విధంగా టర్న్ చేసుకోవడమే. మొత్తం క్లాత్ని కూడా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి ఆ కట్ వర్క్ షేప్ని. ఇలా మొత్తం టర్నింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ కట్ వర్క్ షేప్ దగ్గర జస్ట్ మనం ఒక చేతితో ఇలా అనుకోవాలి అంతే. ఎందుకంటే మనం ఆ కట్ పెట్టింటాం కదండి, ఆ కట్ ప్లేస్ వరకు జస్ట్ ఈ విధంగా క్లాత్ అనుకున్నట్లయితే మనకి చక్కగా ఆ కట్ వర్క్ షేప్ ఇక వచ్చేస్తుంది. ఇలాగే ఇక నేను దీనిపైన ఏం స్టిచ్చింగ్ చేయట్లేదండి, స్టిఫ్గానే ఉంది. అలాగే ప్లెయిన్ క్లాత్ కాబట్టి దీనిపైన స్టిచ్చింగ్ చేస్తే మనకి అంత బాగా కనిపించదు కాబట్టి ఇలాగే పెట్టుకుంటున్నాను. మీకు ఒకవేళ ప్రింటెడ్ బ్లౌజ్ అలా ఏమైనా ఉంటే గనక దీని చుట్టూరు ఈ రౌండ్ ఏదైతే ఉందో దాని చుట్టూరు కూడా ఎడ్జ్కి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఫోల్డింగ్లా ఉంటుంది కదా, ఇలా జస్ట్ అనుకున్నట్లయితే మనకి ఆ షేప్ ఇక చక్కగా వచ్చేస్తుంది. ఇక ఐరన్ చేసేసుకుంటే మనకి ఈ కట్ వర్క్ షేప్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే రాంగ్ సైడ్ కూడా చూడొచ్చు, మనకి అన్నీ కూడా ఒకే సమానంగా అయితే వచ్చిందనమాట. మనకి రౌండ్ నెక్ కూడా అంతే చక్కగా వచ్చింది ఈ మెథడ్తో మీరు కటింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే. ఇప్పుడు మనం హ్యాండ్స్కి కట్ వర్క్ షేప్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ మనకి కట్ వర్క్ షేప్ కోసం రెండు హ్యాండ్స్కి కూడా ఒకేసారి కటింగ్ చేస్తున్నాను అండి. ఒక 6 ఇంచెస్ విడ్త్ పెట్టుకుంటూ క్యాన్వాస్ని తీసుకుని ఈ విధంగా ఒక ఫోల్డ్ చేస్తున్నాను. ఓకేనా, రెండు హ్యాండ్స్ కూడా మనకి సమానంగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి దీన్ని మరొక ఫోల్డ్ ఈ విధంగా చేస్తున్నాను.
ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఖర్చుల క్లాత్ ఎంత ఉంది చూసుకుందాము. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్, అలాగే ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. నేను ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ 6 ఇంచెస్ పెట్టి 2 ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఓకేనా, కొంచెం లూజ్ పెడుతున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ మనకి 6 ఇంచెస్ వస్తుంది, ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా వస్తుంది. ఈ మార్క్ని మార్క్ చేసుకుంటూ ఇక్కడ ఎక్స్ట్రా ఉండే క్యాన్వాస్ని ముందుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసి ఇక్కడ వచ్చేసి గుంపిన్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి వేస్ట్ క్లాత్ అనుకోండి, మనకి క్యాన్వాస్ ఏమైనా కొంచెం క్రాస్గా ఉన్నా కూడా ఇలా మనం కట్ చేసుకుంటే మనకి ఆ క్యాన్వాస్ స్ట్రైట్గా వస్తుంది కాబట్టి ఈ విధంగా ఒక పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి తప్పకుండా మనకి ఖర్చుల క్లాత్ కోసం వస్తుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ షేప్ కోసం ఈ హాఫ్ ఇంచి మార్క్ చేసాం కదండి, ఈ హాఫ్ ఇంచి దగ్గర నుంచి 3/4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాం. మన బ్యాక్ పార్ట్లో 3/4 ఇంచెస్ మార్క్ చేసాం కదా, అలాగే ఆ హాఫ్ ఇంచి మార్క్ దగ్గర నుంచి 3/4 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ పావు ఇంచి మీకు కన్ఫ్యూజ్గా ఉంటే ముందుగా నేను దీన్ని కటింగ్ చేసేస్తాను. ఓకేనా, ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని కట్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ ఇంచి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నామండి. తర్వాత 3/4 ఇంచెస్ మనకి ఆ కట్ వర్క్ షేప్ రావడానికి ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక సిరప్ది క్యాప్ అయితే తీసుకున్నాను. చూడండి, మనకి విడ్త్ వచ్చేసి 1.5 ఇంచెస్ అయితే ఉందండి. 1.5 ఇంచెస్ విడ్త్ ఉండేటట్టు మీరు ఏ క్యాప్ అయినా తీసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా మనకి ఆ మార్క్ ఏదైతే ఉందో 3/4 ఇంచెస్ మార్క్కి ఈ విధంగా టచ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. మనం పెన్సిల్తో మార్కింగ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాక్ పీస్తో కాకున్నట్టు పెన్సిల్తో మార్క్ చేయండి. అలాగే ఇక్కడ కూడా మనం కట్ వర్క్ షేప్కి కట్ వర్క్ షేప్కి కొంచెం మధ్యలో గ్యాప్ వదులుతూ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, 6 ఇంచెస్ వరకు మనకి ఈ విధంగా మార్కింగ్ వచ్చింది కదా. ఇక్కడ నుంచి మనం ఇలా స్ట్రైట్గానే ఈ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా మనకి ఒకేసారి రెండు హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ షేప్ అనేది కటింగ్ చేసేసుకున్నాము. అలాగే ఒకే మెజర్మెంట్తో ఇక మనకి కట్ వర్క్ షేప్ వచ్చేస్తుంది. ఓకేనా, ఇప్పుడు నేను ఒక్క హ్యాండ్కి మాత్రమే కట్ వర్క్ షేప్ స్టిచ్చింగ్ చూపిస్తాను. మరొక హ్యాండ్స్కి కూడా మీరు అలాగే స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఈ మిడిల్ దగ్గర మీకు ఏమైనా కొంచెం గ్యాప్ తక్కువగా ఉంది అంటే ఇలా మనం దాన్ని ఇప్పుడే కటింగ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యాన్వాస్ని ఇప్పుడు మళ్ళీ మనం లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. హ్యాండ్స్ లైనింగ్ క్లాత్ తీసుకుంటూ ఈ హ్యాండ్స్ లైనింగ్ క్లాత్ చూడండి, ఏదైనా క్రాస్ ఉంటే కనుక ఇప్పుడే మీరు స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గరికి ఇలా ఒక మార్క్ చేసుకోండి. ఈ క్యాన్వాస్ యొక్క మిడిల్ పాయింట్ ఉంది కదా, దానికి కూడా ఇలా మార్క్ చేసి కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకేనా? మనకి అటువైపు 4 కట్ వర్క్ షేప్ అయితే వచ్చింది, ఇటువైపు కూడా 4 కట్ వర్క్ షేప్ అయితే వచ్చింది. ఇలా జస్ట్ ఒక గుంపిని పెట్టేసుకుంటూ ఈ క్యాన్వాస్ చివరన వచ్చేసి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మన దగ్గర స్టీమ్ ఐరన్ లేదు అనుకోండి, ఈ క్యాన్వాస్ పైన చూడండి, ఇక్కడ నేను ఆ క్యాన్వాస్ పైనే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకేనా? మనకి ఇది రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలి అని లేదండి, ఆ క్యాన్వాస్ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్కి అతుక్కోపోవడానికి ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో మనం టర్న్ చేసినప్పుడు ఆ క్యాన్వాస్ మనకి స్టిఫ్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్లో కూడా ఇలాగే చేసుకోవచ్చు, బట్ మనం అలాగే స్టిచ్చింగ్ చేసాము కాబట్టి ఇక్కడ మీకు హ్యాండ్స్ దగ్గర చూపిస్తున్నాను. మనకి కరెక్ట్ రౌండ్ షేప్ రావాలి అని ఏం లేదండి, ఆ క్యాన్వాస్కి ఆ లైనింగ్ క్లాత్కి జాయింటింగ్ చేసేటట్టుగా ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి అంతే. ఇదే మెథడ్ని మీరు బ్యాక్ పార్ట్లో కూడా యూజ్ చేయొచ్చు. ముందుగా మనం ఆ క్యాన్వాస్ పైన లైనింగ్ క్లాత్ని జాయింటింగ్ చేసేసుకోవాలి. అప్పుడు వచ్చేసి తర్వాత ఇప్పుడు చూపించినట్టుగా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ ఒక ఒరిజినల్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన వచ్చేసి క్యాన్వాస్ని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని ఇక్కడ గుంపిన్ పెట్టి ఇప్పుడు క్యాన్వాస్ పైన మనకి అస్సలు స్టిచ్చింగ్ పోకున్నట్టు చూడండి, ఈ చివరన వచ్చేసి మీకు ఇక్కడ మార్కింగ్ చూపిస్తున్నాను కదా, ఈ ఎడ్జ్కి క్యాన్వాస్ ఎడ్జ్కి వచ్చేసి ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ముందుగానే మనం ఇక క్యాన్వాస్కి లైనింగ్కి జాయింటింగ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు క్యాన్వాస్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఆ రౌండ్ షేప్ అనేది చక్కగా వచ్చేస్తుందండి. అప్పుడు చూడండి ఈ విధంగా ఇప్పుడు మాత్రమే మనం ఇక్కడ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం నిదానంగా ప్రాసెస్ అయినా కూడా మనం చక్కగా ఆ క్యాన్వాస్ ఎడ్జ్కేనే స్టిచ్చింగ్ పడేటట్టు క్యాన్వాస్ పైన స్టిచ్చింగ్ పోకున్నట్లు చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మరొక స్టిచ్చింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఒక స్టిచ్చింగ్ మనం అటు ఇటు పోయినా కూడా మరొక స్టిచ్చింగ్ నీట్గా చేసుకోవాలి. అలాగే ఆ 3/4 ఇంచ స్ట్రైట్ మార్కింగ్ అయితే ఉంది కదా, ఆ మార్కింగ్ వరకు కూడా మనం నీడల్ని తీసుకురావాలి. ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైనా ఈజీగా ఈ షేప్ రావాలని నేను నీట్గా నిదానంగా మొత్తం కూడా చూపిస్తున్నానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయట్లేదు. నేను ఇక్కడ ఒక హ్యాండ్ అయితే చూపిస్తున్నాను కదా, సేమ్ ప్రాసెస్తో మీరు అటువైపు హ్యాండ్స్ని కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఒకే మెజర్మెంట్తో మనకి ఆ కట్ వర్క్ షేప్ వచ్చేస్తుంది. వీడియో వస్తే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను చేయగలుగుతాను. ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో ఈజీగా మీరు కూడా అన్ని మోడల్ నెక్ని అలాగే డిజైన్స్ని నేర్చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా టర్న్ చేసి ఆ షేప్ మనకి కరెక్ట్గా వచ్చిందా అని చూసుకోవాలి. ఇక్కడ కూడా జస్ట్ ఒక పావు ఇంచి ఖర్చు పెట్టుకుంటూ మొత్తం క్లాత్ని కూడా ఇక్కడ కట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ దాకానే కట్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఆ కట్ వర్క్ షేప్ దగ్గర వచ్చేసి చిన్నగా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మనం ఈ షేప్ రౌండ్ షేప్ దగ్గర మాత్రమే ఈ విధంగా ముందుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా, ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆ స్టిచ్చింగ్ పాయింట్ వరకు మనం నీట్గా కట్ పెట్టుకోవాలి. మీకు క్యాన్వాస్ పైన కనిపించట్లేదండి సరిగ్గా అన్నట్లయితే ఈ విధంగా టర్న్ చేసి ఇటువైపు మనకి ఈజీగా స్టిచ్చింగ్ పాయింట్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్చింగ్ పాయింట్ వరకు కూడా ఇలా స్టిచ్ చేసుకోండి, సారీ కటింగ్ చేసుకోండి. అలాగే స్టిచ్ పైకి మనకి కటింగ్ పోకూడదు, క్లాత్ డ్యామేజ్ అయిపోతుంది. ఓకేనా? కట్ పెట్టుకున్న తర్వాత మీరు డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి, మీకు అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. డబల్ స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక మనం టర్న్ చేసుకోవాలి. నేను ఇక్కడ డబల్ స్టిచ్చే వేసినాను కాబట్టి ఇక్కడ మళ్ళీ టర్న్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ ఏం వేయట్లేదండి. మీరు సింగిల్ స్టిచ్ ఒకవేళ అక్కడ వేసారనుకోండి, ఇక్కడ వచ్చేసి ఈ కట్ వర్క్ షేప్ పైన ఎడ్జ్కి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్లెయిన్ క్లాత్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏమి ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేయట్లేదు. బట్ ఆ స్టిచ్చింగ్ వేసినప్పుడు మనకి అంత నీట్ ఫినిషింగ్ అయితే కనిపించదు కాబట్టి స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు. ఫ్రంటెడ్ బ్లౌజెస్ అయితే మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే లోపల వైపు మనం డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, మనకి ఆ కట్ వర్క్ షేప్ మొత్తం కూడా ఒకే లెవెల్లో షేప్ అనేది వచ్చింది. నీట్గా ఇక్కడ ఐరన్ చేసేసుకుంటే మనకి ఈ హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను ఐరన్ చేసి చూపిస్తున్నాను, బట్ ఇంకా నేను బ్యాక్ పార్ట్ని ఐరన్ చేసుకోలేదండి, అలాగే చూపించాను. హ్యాండ్స్ని మాత్రమే ఇక్కడ ఐరన్ చేసి చూపించాను. చూడండి, కొంచెం మనం లూజ్ పెట్టి కట్ వర్క్ షేప్ని వేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ షేప్ మనకి కరెక్ట్గానే వస్తుంది. అలాగే పైకి లేచినట్లుగా ఏం రాదనమాట, ఈజీగా వచ్చేస్తుంది. రెండు హ్యాండ్స్ని కూడా నేను అదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందని ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. Thank you for watching.